హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. ఇంకా ఈరోజైతే ఒక చిన్న వీడియోతో మీ ముందుకైతే వచ్చేసిన. అదేంటంటే మా ఇంటి పక్కన మునగకాయ అంటే ములక్కాడల చెట్టు అయితే ఉందండి. ఇది మునగ చెట్టు అంటారు. ఇది మునగాకు హెల్త్కి చాలా మంచిది. ఇంకా ఈ మునగకాయలు కూడా మనకు సాంబార్లో కానీ పప్పులో కానీ వేసుకుంటారు కదా, చాలా మంచిగా ఉంటాయి టేస్ట్ కూడా. అయితే చూసారా ఎంత చిక్కు చిక్కుగా కాసినాయో, చాలా అంటే చాలా విపరీతంగా కాసినాయి. ఇట్లా వేలాడబడుతున్నాయి అనమాట. ఇంకా నేను ఆగుతానా చూసిన తర్వాత ఇంకా వీడియో అయితే తీద్దామనేసి తీసి ముందరికైతే వచ్చేసిన. కానీ చాలా అంటే చాలా అందంగా ఉందండి ఈ చెట్టు అయితే. ఇంకా చుట్టుపక్కల మొక్కలు కూడా చూపిద్దామనేసి చూస్తున్నా. ఇక్కడ జామకాయ అవుతుంది, దానికి జామకాయలు చూసారా ఎంత పెద్దగా ఉన్నాయో. అలాగే ఇక్కడ మామిడి చెట్టు, గులాబీ చెట్టు కూడా ఉంది. చాలా బాగా అనిపించినాయి నాకు. ఎందుకో మొక్కలంటే చాలా ఇష్టం, అందుకే ఈ మొక్కలు చూపిద్దామనేసి వీడియో తీసిన. ఇలా మొక్కలు పెట్టుకోవడం మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకైతే చాలా అంటే చాలా ఇష్టం. ఇంకా ప్లేస్ లేదు కాబట్టి పెట్టట్లేదు. ఈ వీడియో నచ్చితే చిన్న లైక్ అయితే ఇవ్వండి. బాయ్ మరి.